చెప్పేసామండి, మేము ఖాళీ చేయమని, మాకు పంటకి ఇబ్బంది అవుతుందని ఖాళీ చేయమని చెప్పాం. చేస్తానని చెప్పారు. మార్చి వరకు కూడా ఏం ఖాళీ చేయలేదు ఇంకా.
4 సంవత్సరాలుగా G.konduru మండలం Velagaleru గ్రామంలో జరుగుతున్న అక్రమ బట్టీలు గురించి మేము అందరి అధికారులకు కంప్లైంట్లు ఇచ్చామండి. 2015లో కంప్లైంట్ ఇచ్చాం. ఎటువంటి వాళ్ళు ఆ కంప్లైంట్ల మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మళ్ళా 2016లో కూడా కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం అందించాము. G.konduru మండలం ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి, అలాగే సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ గారికి, డిఎస్పీ గారికి కూడా G.konduru Velagaleru గ్రామం తరపున మేము అర్జీలు పెట్టుకున్నామండి. కృష్ణా కలెక్టర్ గారి సమక్షంలో ఆయన జోక్యం చేసుకొని Velagaleru గ్రామ రైతులకి ఇది ఇబ్బంది, ఆ బట్టీల ఓనర్లు మొత్తం పిలిపించి సమావేశపరిచి ఏంటో ఆ ప్రాబ్లం క్లియర్ చేయమని చెప్పారండి. 1వ తారీఖు మొన్న మార్చి 1వ తారీఖున G.konduru ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి మేము అర్జీ ఇచ్చి వచ్చామండి. దీని మీద నిన్న 2వ తారీఖు ఎస్ఐ గారు వీళ్ళని బట్టి ఓనర్ని పిలిపించి వర్క్ ఆఫ్ చేయమని చెప్పేసి చెప్పారంట. స్టిల్ ఈ రోజు కూడా తెల్లారిన తర్వాత వర్క్ చేస్తానే ఉన్నారండి.
బట్టీల పక్కన పొలం అండి మాది. ఆ పొలం మేము సాగు చేస్తున్నాము, కొట్టాల్సిన మందులు కొడుతున్నాం, వేయాల్సిన ఎరువులు వేస్తున్నాం, అన్నీ వేస్తున్నాం, కానీ దిగుబడి తగ్గిపోతుంది. ఏంటని ఏవో గారిని అడిగినప్పుడు ఈ విధంగా అవుతుందండి, మరి నాకు దిగుబడి ఏంటి ఎలా వస్తుంది, అందరికీ 40 బస్తాలు అయితే నా ఏంటి 25 బస్తాలు అని చెప్పేసి అడిగినప్పుడు, నీకు బట్టీల పక్కన పొలం కదా, నీకు పొల్యూషన్ ఉంటుంది, దానివల్ల పంట దిగుబడి రాదని చెప్పారు. ఇప్పుడు రీసెంట్గా నేను దాళవా వేసానండి, 6 ఎకరం పొలం, అసలు పంట కూడా పండలేదు. మీరు కావాలంటే లైవ్ చూసుకోండి, ఇప్పుడు ఇక్కడే పొలంలో ఉంటుంది. నాటేసాను, నాటు అసలు ఒక్క మొక్క కూడా బతకలే.
ఇంకోటి ఇంకోటి చెప్పడం మీ మీద ఆపండం వేయటం కాదు. ఇది ఆర్ఎంబి రోడ్డు, ఆర్ఎంబి రోడ్డు తెగిపోతుందని సప్తా కట్టారు. దీనికి అంత ట్రాఫిక్ లేని రోడ్డు కాబట్టి ఏదో దీనికి మంచి మైలవరం వెళ్ళటానికి తక్కువ ఉంటుందనే ఉద్దేశంతో కట్టారు. కట్టినప్పుడు మీరు కనీసం సప్తాలోనే బడ్డీ పెట్టేస్తే రేపు వాటర్ ఎటు వెళ్ళాలా?
ల్యాండ్ వాళ్ళు ఇచ్చేటప్పుడే అయిపోయింది.
ల్యాండ్ వాళ్ళు ఇటు ఏంటండి? ల్యాండ్ కన్వర్షన్ చేశారా మీరు? మరి మీరు బడ్డీ పర్మిషన్ ఉందా మీకు?
పర్మిషన్ అంటే మామూలు పంచాయతీ పర్మిషన్.
పంచాయతీ ఎవరు ఇస్తారండి? పంచాయతీ పర్మిషన్ లేదు కదా, ఎంఆర్ఓ గారు ఇవ్వాలి. జియో నెంబర్ 80 ప్రకారం పొల్యూషన్ స్మాల్ కేర్ ఇండస్ట్రీకి ఎంఆర్ఓ గారు ఇవ్వాలి. పంచాయతీ ఎవరండి ఈ టైంకి? పంచాయతీకి సంబంధం లేదు. మీరు ఏదో బడ్డీ పెట్టుకుంటా ఉన్నారు, ఏదో వాళ్ళకేదో రూపాయి పాపాయి సెక్రటరీకి అందజేసి చేసి మీరు పర్మిషన్ తీసుకున్నామంటే అది కుదిరింది.
పంచాయతీ పర్మిషన్ సార్ మేము తీసుకుంది.
పంచాయతీకి పర్మిషన్ ఇవ్వడానికి రూల్ లేదండి, గవర్నమెంటే చెబుతుంది. మీకు జీవో నెంబరు 80/2010లో పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఏం చెబుతుంది? స్మాల్ కేర్ ఇండస్ట్రీలకి ఎంఆర్ఓ గారు సుప్రీము, ఎంఆర్ఓ గారి దగ్గర పర్మిషన్ తీసుకోవాలా, ల్యాండ్ కన్వర్షన్ చేయాలా? మీకు రైతు ల్యాండ్ కన్వర్షన్ చేశాడా? ల్యాండ్ కన్వర్షన్ చేసి ఇచ్చారా? ఇవ్వలేదు కదా.
అవతల గ్రామాల నుంచి మైలారం వెళ్ళటానికి నానా నరకయాతన పడుతున్నారు. బయలుదేరితే బూడిద, బండి మీద వెళ్ళే పని లేదు, కార్ల మీద స్టూడెంట్ వెళ్ళే పని లేదు, మరి మోటార్ సైకిల్ మీద వెళ్ళే పని లేదు. విపరీతమైన వెళ్ళే బూడిద, ఎక్కడి నుంచో వచ్చిన ట్రాక్టర్లు, లారీలు రోజుకి కనీసం 200 లారీలు వస్తున్నాయి బూడిద తోలుకొని. ఈ బూడిద తొందర ఈ గొడ్డు కానీ, ఈ స్టూడెంట్లు కానీ, బస్సు కానీ పోవాలంటే నరకయాతన పడుతున్నారు. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని మైలవరం వెళ్తున్నారు. కాబట్టి ఇలాంటి అరాచకమైన ఈ మట్టి తాళ బట్టీలని ఆపు చేసి ప్రజలకి, ఈ 4 గ్రామాల ప్రజలకి ఆరోగ్యవంతులు చేయాలని మేము కోరుతున్నాం.
సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నాయి. అయితే చెరువు మట్టిని ఇష్టం వచ్చినట్టు తోలుకొని తూముల కింద కూడా లోతుగా తవ్వటం వల్ల ఈ నీరు పంటలకు కూడా అందకుండా కిందకి వెళ్ళిపోయి నీరు పంటలకు నష్టం వస్తుంది. ఈ పొల్యూషన్ వల్ల ఈ పిల్లలకి, ఊర్లో జనానికి చాలా ఇబ్బందిగా ఉంది.
తల కొంచెం పైకి.
ఈ రోడ్డు మీద కూడా విపరీతమైన ఈ ట్రాఫిక్ వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీటికి ఒక కంట్రోలింగ్ లేకుండా, ఓ పర్మిషన్ లేకుండా ఈ బట్టీలు ఇలా నడప.
కార్మిక శాఖ చట్టం ప్రకారం కార్మికులకు వసతులు లేకుండా మీరు ఇష్టం వచ్చినట్టు మేము గ్రామాల్లోనేమో ఇంటింటి తిరిగి MPTC, sarpanch, ward member, ZPTC, MPP, MLA, minister అందరూ దొడ్లు కట్టుకొని దొడ్లు కట్టుకొని దొడ్లు కట్టుకొని అంటాం. మేము తిరుగుతుంటే మీరే ఇష్టం వచ్చినట్టు 3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళ మందిని తీసుకొచ్చి ఈ రోడ్లు వారును మలమూత్రం చేస్తే మా మండల ప్రజలందరూ అనారోగ్యానికి గురవ్వాలా? మీరు మా మండలంలో ఇప్పుడు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో 20,000 జనం ఉంటే మీ ఇటుక బట్టీలో 20,000 మంది ఉన్నారు. మేము దొడ్లు కట్టుకున్న ఉపయోగం ఏముంది?
అరే బజార్ వెళ్ళే పని లేదు, వాసన అసలు ముక్కు పగిలిపోతుంది పొద్దున పూట.
మీరు ఇక్కడ బట్టీలు పెట్టారు, Kuntamukkala ఉండే పని లేదు, chinanandigama ఉండే పని లేదు, కోడూరు ఉండే పని లేదు, గురాజపాలెం, వెంకటాపురం, చెవుటూరు, ఇటు ముత్యాలంపాడు, ఏ గ్రామంలో చూసినా పొల్యూషను.
ఏ అలా దొడ్లే.
ఎవడింటో పోయి ఇటు పెట్టేటంటే ఆడమ్మాయి చీపురు ఊడిసిన తర్వాత గంట గంటన్నరకి మళ్ళీ డస్ట్ బూడిదే. మీరు ఎలగలేరులో పెట్టారు, 2016లో తీసేస్తా ఉన్నారు. తీసేసిన వాళ్ళు మళ్ళీ ఎక్కడికి ఎందుకు వచ్చారు? ఇది మా గ్రామం, మా మండలం కాదా? ఇక్కడ ప్రజలు మా వాళ్ళు బతకొద్దా? మీ ఇష్టం వచ్చినట్టు ఏదో వాళ్ళకి ఎర్ర చూపి వీళ్ళకి ఎర్ర చూపి.
గ్రామానికి సంబంధించి ఒక ముగ్గురు ఇటుకల బట్టీలు పెట్టబోతున్నారని ఆ గ్రామస్తులు కొంతమంది నిన్న నాకు ఈవినింగ్ అర్జీ ఇవ్వడం జరిగిందండి. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఏమేమి అనుమతులు ఉన్నాయి అన్న దాని మీద ఒక నోటీసు రెడీ చేసి ఇస్తానండి. ఆ అనుమతులు అందరి.
కందులపాడు, Vellaturu, Kuntamukkala, Kavuluru గ్రామాల్లో ఇటుక బట్టీలు వందలాది మంది పెడతాం జరిగింది. మరి 2014లో ఓ 10-15 మంది ఇటుకలు బట్టీలు స్థాపించి మరి 15వ సంవత్సరానికి 30-40 మంది రావడం జరిగింది. మరి ఆ ఎక్కువ బట్టీలు అవటం వలన పొల్యూషన్ అనే ఇబ్బందితో మరి మా Velagaleru గ్రామస్తులందరూ కూడా ఆ రోజు ఈ పొల్యూషన్ కారణంగా మాకు శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి, ఊరి మీదకి డస్ట్ అంతా ఇళ్లలోకి వస్తుంది, మేమంతా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నామని ఎంఆర్ఓ గారికి అప్లికేషన్లు ఇవ్వటం, మరి ప్రజాప్రతినిధులుగా మేము కూడా కంప్లైంట్ పెడతాం. మరి దీని మీద Velagaleru గ్రామస్తులందరూ కూడా 2015-16లో కూడా సోయానా డైరెక్ట్గా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలిసి వినతిపత్రం ఇచ్చి దీని మీద పోరాటం చేయటం, బట్టీలను ఖాళీ చేయాలని కోరటం జరిగింది. మరి ఆ రోజు కలెక్టర్ గారు ఆ వినతిపత్రం చూసి మరి నూజివీడు డిఎస్పీ వెంకటరమణ గారి సమక్షంలో బట్టీలో వాళ్ళందరూ కూడా పిలిచి మరి ఖాళీ చేయించాలి, గ్రామ ప్రజలకు ఇబ్బంది వచ్చేటప్పుడు ఏది కూడా చేయడానికి లేదని చెప్పే కోణంలో మరి ఆ రోజు ఒక అగ్రిమెంట్ కూడా ఈ బట్టీల వాళ్ళందరూ కూడా ఒక అగ్రిమెంట్ రాసి ఇచ్చారు. 2016 జూన్లో ఈ బట్టీలన్నీ కూడా తీసేస్తామని. మరి రాసి ఇచ్చిన క్రమంలో ఎందుకంటే ఆ సంవత్సరం మేము మట్టి తోలుకున్నాం, లాస్ పోతున్నాం అంటే సరే ఎవరికైనా ఇబ్బందులు సాధక బాధలు ఉన్నాయని గ్రామ ప్రజలందరూ కూడా జూన్తో తీసేయమని కోరటం జరిగితే అధికారుల సమక్షంలో ఒక అగ్రిమెంట్ రాసి సంతకాలు పెట్టి 20 మంది బిగ్స్ కంపెనీ వాళ్ళందరూ కూడా పేర్లతో సహా సంతకాలు చేయడం జరిగింది. మరి కానీ వీళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ అన్నా కానీ గ్రామ ప్రజలన్నా కానీ మరి ఎటువంటి కూడా భయం లేకుండా మళ్ళీ ఈ సంవత్సరం కూడా యాదాచితిగా ఈ బట్టీలన్నీ కూడా ఈ G.konduru మండలంలో మళ్ళీ నిర్వహిస్తూ ఉన్నారు. మరి దీని మీద గ్రామ ప్రజలందరూ కూడా మళ్ళీ పోరాటానికి దిగి మరి కలెక్టర్ గారు మళ్ళీ వినతిపత్రం ఇచ్చారు. కానీ కలెక్టర్ గారి నుంచి ఎటువంటి స్పందన కూడా లేదు. మరి ఇక్కడ లోకల్లో ఉన్న ఎంఆర్ఓ గారిని కానీ ఎస్ఐ గారిని కానీ సంబంధిత అధికారులను అడుగుతుంటే మాకు సంబంధం లేదన్నట్టుగా వాళ్ళు సమాధానం చెప్తూ ఉండటం జరిగింది. మరి ఈ ప్రజలు ధర్నా దీక్ష చేసైనా సరే ఈ బట్టీలు తీసేదాకా నిద్రపోవనే ఉద్దేశంతో ప్రజలందరితో కలిసి మరి రేపు ఆదివారం నాడు Velagaleru లో పెద్ద ఎత్తున భారీగా ధర్నా చేస్తాం. రోడ్డు రాస్తాకోస్తా చేసి అప్పుడైనా సరే తీయకపోతే దీని మీద మరి అధికారుల మీద ఇంకా ఒత్తిడి తెచ్చైనా సరే దీక్ష చేసైనా ధర్నాలు చేసైనా సరే తీసేదాకా పోరాడతాం. అంతకీ కూడా కాకపోతే కోర్టులు ఉండయి. మరి అధికారులు వీళ్ళు ఒక్కళ్ళే కాదు, న్యాయస్థానం ఉంది, న్యాయస్థానానికి వెళ్ళైనా సరే ఈ బట్టీలని ఇమీడియట్గా ఆపేసేసే ప్రక్రియ చేస్తారని చెప్తా ఉన్నాం.